మూడవదిగా మనం తీసుకోవాల్సినటువంటి తీర్మానం ఏంటంటే, నేనైతే నీ మందిరములో ప్రవేశిస్తాను. అందరి సంగతి నాకు అనవసరం, నా దేవుని మందిరములో నేను ప్రవేశిస్తాను. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని కారణాల వల్ల కొన్ని కొన్నిసార్లు మందిరానికి రావడం ఆగిపోయావేమో, కొన్నిసార్లు మందిరానికి ఆలస్యంగా వచ్చావేమో. అయితే ఈ రోజున ఈ సంవత్సరంలో ఒక తీర్మానం తీసుకో. ప్రభువా, నువ్వు నాకు సహాయం చెయ్యి, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నేను ఏ రోజు కూడా మందిరాన్ని విడిచిపెట్టకుండా నేను నీ సన్నిధికి వస్తాను ప్రభువా, నేను రావాలనుకుంటున్నాను, నేను వస్తాను, నువ్వు నాకు సహాయం చేయండి అని అడగండి. తీర్మానం తీసుకోండి. దేవుని ఆదివారం చర్చికి వెళ్ళనటువంటి వారు క్రైస్తవులు ఏంటండి? ఆదివారం మిగతా కార్యక్రమాలన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారు క్రైస్తవులు ఏంటండి? నా యొక్క మరి ఆ యొక్క విశ్రాంతి దినాన్ని దేవుడు పరిశుద్ధపరిచి మీరు దాన్ని సంఘంగా కూడుకోండి, ఆరాధించండి అని ప్రభు సెలవిస్తే మన సొంత పెత్తనాలు ఏంటి ఆదివారంలో? దేవుని మందిరాన్ని నేను విడిచిపెట్టను, ఆలస్యంగా రాను, నా దేవుని మందిరానికి నేను వస్తాను. ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ ఫంక్షన్ అంటే ఆఫ్టర్ ప్రేయర్ తర్వాత, ప్రార్థన తర్వాత మీరు పెట్టుకోండి, అంతేగాని ప్రార్థన మానేసి మరి మీరు మరి అటువంటి ఫంక్షన్కి అటెండ్ అవుతే you lose the beautiful life. నీవు అందమైనటువంటి జీవితాన్ని, ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. దేవునికి స్తోత్రం.